మావోయిస్టు పార్టీకి చెందిన మరో అగ్రనేత ఆసన్న అలియాస్ రూపేష్ లొంగిపోయారు. చర్చల ప్రతిపాదనకు కేంద్రం తిరస్కరించడంతో నిన్న మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడణవీస్ సమక్షంలో మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ భూపతి 60 మంది కేడర్తో కలిసి లొంగిపోయారు. ఇప్పుడు మావోయిస్టు పార్టీకి చెందిన మరో కీలక నేత ఆసన్న అలియాస్ రూపేష్ ఛత్తీస్గఢ్లో లొంగిపోయారు. ఆయనతో పాటు మరో 169 మంది సభ్యులు లొంగిపోయారు. ములుగు జిల్లా పోలోనిపల్లికి చెందిన ఆసన్న ఐటీఐ పాలిటెక్నిక్ చదివారు. 1991లో పీపుల్స్ వార్ పార్టీలో చేరిన ఆయన 1999లో పీపుల్స్ వార్ యాక్షన్ టీం సారథిగా పగ్గాలు చేపట్టారు. అదే ఏడాది హైదరాబాద్లో ఐపీఎస్ అధికారి ఉమేష్ చంద్రను పట్టపగలే నడి రోడ్డుపై హత్య చేసిన ఆపరేషన్కు ఆయనే నేతృత్వం వహించినట్లు ప్రచారంలో ఉంది. 2000లో AP హోంమంత్రి ఏ మాధవరెడ్డి ప్రయాణిస్తున్న కారును మందు పాత్రతో పేల్చేసి చంపేయడం, 2003లో అలిపిరిలో సీఎం చంద్రబాబు కాన్వాయ్ను క్లెమోర్ మైన్తో పేల్చడం దుశ్చర్యలతో ఆసన్న పేరు విస్తృతంగా ప్రచారమైంది.